మొత్తం తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు కాంగ్రెస్ పరిపాలనలో అన్యాయం జరుగుతుందని అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్వి ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఇవాళ చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఇవాళ ఫీజులు పెంచాలని చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం పట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇవాళ టీఐఎఫ్ఆర్సీ వాళ్ళకు అన్ని కాలేజీలు కూడా వాళ్ళు అటెండ్ అయ్యారు, రిపోర్ట్ సబ్మిట్ చేసారు. చేసి మా కాలేజీల ఫీజును ఇవాళ కొన్ని టాప్ కాలేజీలు లక్ష అరవై వేలు ఉన్న ఫీజులను ఇవాళ ఒకటేసారి లక్ష నలభై వేల రూపాయలు వేస్తే ఒక పేద విద్యార్థి, మంచి ర్యాంక్ వచ్చిన విద్యార్థి, ఒక పదివేల లోపు ర్యాంక్ వచ్చిన ఒక విద్యార్థి సిబిఐటి లాంటి కాలేజీలో, వాసవి లాంటి కాలేజీలో చదవాలనుకుంటాడు. ఇవాళ ఫీజులు పెంచడం వల్ల ఆ విద్యార్థి చదువుకునే పరిస్థితి ఉంటుందా? అలాంటి ఒక టాలెంట్ ఉన్న విద్యార్థి ఒక మామూలు ఆర్డినరీ కాలేజీలో అరవై వేలు, ముప్పై వేల, నలభై వేల fee అరవై వేల రూపాయల ఫీజు ఉన్న కాలేజీలో జాయిన్ అయితే ఆ విద్యార్థి టాలెంట్ ఏడా బయటకు వస్తుంది, ఎక్కడ దేశానికి ఉపయోగపడతాడు? కాబట్టి ప్రభుత్వం పేదవాళ్లకు ఉచితంగా వాళ్ళు engineering college చదివిస్తా అని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ప్రభుత్వం వాళ్ళ దగ్గర డబ్బు లేకపోతే విద్యానిధి పథకాన్ని పెట్టి ఐదు లక్షల రూపాయలు మేము లోన్ ఇస్తామని చెప్పారు. ఇవాళ దాని మీద ఎలాంటి సమస్య లేదు ప్రభుత్వం దగ్గర. కాబట్టి ఫీజులు పెంచద్దు. ఎందుకంటే ఇవాళ ప్రభు ముఖ్యమంత్రి గారు చెప్పారు, అసలు ఘోరమైన పరిస్థితి ఉన్నది, నా దగ్గర కోసుకున్న నా డబ్బులు లేవు, రాష్ట్ర ఆదాయం పెరగట్లేదు, పెరగకుండా నేను మీకు ఎట్లా మీకు ఉద్యోగుల జీతాలు ఇస్తానని చెప్పి మాట్లాడు. ఏవి తగ్గాలని చెప్పి ఇవాళ ఉద్యోగులు ఇవాళ అప్పీల్ చేసిన ముఖ్యమంత్రి గారు, ఇవాళ పేదవాడు నీలాగానే ఇవాళ ప్రజలు కూడా అంతే కదా. ఇవాళ ప్రజల ఆదాయం పెరగలే కదా. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజల ఆదాయం ఏమైనా పెంచారా? పెంచకుండా కూడా ఇవాళ కాలేజీల యాజమాన్యాలతో ఇవాళ వాళ్ళ రేట్ ఎట్లా ఇస్తారు? పెంచడం వల్ల పేదవాళ్ళు నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు దీని మీద నిర్ణయం తీసుకొని ఫీజులు తగ్గియాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తున్నాం.